కానీ భావితరాలని బాగు చేయడానికి సంబంధించిన కీలకమైన అంశం ఇది మిస్ చేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే పేదలకి చదువు మీద పెద్దగా ఖచ్చితమైన అభిప్రాయం ఉండదు.
హ్మ్.
పిల్లోడు కష్టపడి అంటే ప్రతి 100 మంది పేద పిల్లల్ని లెక్కేసుకుంటే వాళ్ళల్లో ఒక 10-15 మంది మాత్రమే విద్య దగ్గర ఉండేవాళ్ళు ఇదివరకు.
హ్మ్. హ్మ్.
అది కూడా వాళ్ళ స్కూళ్ళల్లో బాగా చదువుతుంటే టీచర్లు కాస్త బతిమలాడి చదవనీయండి అమ్మ బాగా చదువుతున్నారు అంటే ఉంచేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా కాకపోతే అక్కడి నుంచి తీసుకెళ్ళి పనులకు పెట్టుకుంటారు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకి ఇవాళ అగ్రికల్చర్ పనికి వెళ్తే 30 రూపాయలు ఇస్తారు.
హ్మ్.
వాళ్ళకేమనిపిస్తుంది, నేను చూసిన ఒక అమ్మాయి ఉంది, ఒక పని అమ్మాయికి వాళ్ళ కూతురు ఉంది.
హ్మ్.
స్కూల్లో చదువుకునేటటువంటి పిల్లని తీసుకొస్తుంటే ఇంటికి తీసుకురాబాక, ఇంటి పనులు వద్దు, చిన్నపిల్ల చదువుకోవాలి చదివించు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఇంటి దగ్గరికి తీసుకురావడం మానేసి
ఇంకో ఇల్లు పెట్టు.
వేరే ఇళ్ళ దగ్గరికి పంపించింది, కూలి పనుల దగ్గరికి.
వేరే ఇల్లు పెట్టు. అంతే.
నెలకి అమ్మాయికి ఏమైపోయింది, ఆ ఇళ్లలో వాళ్ళు టిప్పుల కింద ఇచ్చేదో లేకపోతే కనుక తను ఈ వ్యవసాయ పనులకు కూడా వెళ్ళేది.
హ్మ్. హ్మ్.
వెళ్తే 30 రూపాయలు 50 రూపాయలు రావడం మిగిలినాయి.
హుహు.
వాళ్ళ అమ్మతో పోటీ పడి నేను సంపాదిస్తున్నానన్న ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్.
అంతా బాగానే ఉంది. 16, 17 కల్లా పెళ్లి చేసి పడేశారు.
అదే. హ్మ్.
ఆడపిల్లలని అట్లాగా 4 రూపాయలు సంపాదించుకోవడం అలవాటు చేసేసి వేరే పని చేసేవాడికి ఇచ్చి పెళ్లి చేసేయడం ఒక ఆస్పెక్ట్ నడుస్తుంది పేదల్లో.
హ్మ్.
ఇక వాళ్ళ చదువులు.